క్రీస్తుకు పూర్వం పదిహేను వందల ఏళ్ల నాడు దేవుడైన యెహోవా రాతి పలకల మీద హెబ్రీ భాషలో పది ఆజ్ఞలు రాసి మోషేకి ఇచ్చాడంటే క్రీస్తు పూర్వం పదిహేను వందల ఏళ్ల నాడే హెబ్రీ భాషకు ఆల్ఫబెట్స్ ఉన్నాయని అర్థం. అఆలు, అక్షరమాల ఉన్నాయి. హెబ్రీ భాషకు అక్షరమాల ఉంది, ఏబిసిడీలు ఉన్నాయి, అలెఫ్, బేత్, తేత్, గీమెల్ ఉన్నాయి. ఆ అక్షరాలతో, అక్షరమాలతో యెహోవా దేవుడు రాశాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆ పది ఆజ్ఞలు దేవుడు రాతి పలకల మీద రాస్తున్నప్పుడు సంస్కృత భాషకు లిపి లేదు. ఇంకా పదిహేను వందల ఏళ్ళయ్యాక యేసు వచ్చాడు. అప్పటికింకా సంస్కృత భాషకు లిపి లేదు, అక్షరమాల లేదు. తర్వాత కొన్ని వందల సంవత్సరాల తరువాత ఇరాన్ దేశంలో మాట్లాడే పార్సీ భాషకు దేవనాగరి లిపిని అతికిచ్చి ఇదే సంస్కృత భాషని పాణిని మహర్షి దాన్ని అఫీషియలైజ్ చేశాడు. అప్పటిదాకా there is no Sanskrit script, Sanskrit alphabets లేవు. లేనప్పుడు నువ్వు లక్షల ఏళ్లకు ముందు ఎట్లా నువ్వు వేదాలు రాసుకున్నావు? ఎలా రాసుకున్నావు? అంటే అప్పట్లో అనుసృతంగా వచ్చినాయండి, రాసిన గ్రంథాలు అయితే లేవు, కానీ గురుముఖత విని జ్ఞాపకం పెట్టుకోవడం. మరి గురువు చెప్పడం వినడం, చెప్పడం వినడం అనేది జరిగితే గ్రంథము లేదంటే హనుమంతుడు వేదాలు చదువుకున్నాడని రామాయణంలో వాల్మీకి ఎట్లా రాశాడు? చదువుకున్నాడనే మాట రాశాడు వాల్మీకి త్రేతాయుగంలో కోట్ల ఏళ్లకు ముందు. అంటే అసలు మా గ్రంథాలు మీరు ఎందుకు చదువుతున్నారు, మీరు చదవద్దు కదా అంటాడు. కనుక నువ్వు చెప్పేదానికి తర్కము ఒప్పుకోదు, సైన్స్ ఒప్పుకోదు, ఏ విధమైన పురాతత్వ శాస్త్ర నిరూపణలు లేవు. Well and good, you can have your own faith. మీరు ఎవడు మతం మారొద్దు, మారాలని మేము అడగడం లేదు, మారకండి. ఎన్నోసార్లు చెప్పి ఎవడు మతంలో దిగకండి, కానీ బైబిల్ను మాత్రం తక్కువ అంచనా వేయకండి. నీకు సంస్కృత భాష లిపి లేకముందే హెబ్రీ భాషకు లిపి రెండు వేల సంవత్సరాలకు ముందే, before Panini Maharshi, two thousand years before Panini, దేవనాగరిని అడుక్కొచ్చి మీరు ఇరాన్ భాషను తెచ్చుకొని సంస్కృతం అని పెట్టారు. అంటే సంస్కరించబడిన భాష. సంస్కృతం అంటే అంటే సంస్కరించబడిన భాష కదా నువ్వు మాట్లాడుతున్నావు. అంటే సంస్కరించబడనిది ఏదో ముతక భాష ఒకటి ఉంది కదా, ఏదో ఒకటి లేకపోతే దేన్ని సంస్కరించావు? ఏదో ఒక రఫ్ లాంగ్వేజ్ ఉంటే దాన్ని సంస్కరించావు. అది పాణిని చేశాడు. ఇంటర్నెట్లో కొట్టి చూడండి, the history of Maharshi Panini, sage Panini, P A N I N I కొట్టండి, ఇక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏ శతాబ్దం వాడు చూడండి. క్రీస్తు శకమే కానీ పూర్వం కాదు. ఆ తర్వాత నుండి నువ్వు అన్ని పుస్తకాలు రాసుకున్నావు. మరి క్రీస్తు శకములో లిపి ఏర్పడితే త్రేతాయుగములో హనుమంతుడు ఎట్లా చదివాడు? సరే చదువుతాడేమోలే, మీరు దేవతలు కనుక వాళ్ళు కాలంలో ప్రయాణించి టైం ట్రావెలింగ్ చేశారేమో, మాకు అభ్యంతరం లేదు. హనుమంతుడు అంటే నాకు చాలా ఇష్టము. నేను వేద దాన్ని ఏమంటారు, హైందవ క్రైస్తవంలో నేను ఆంజనేయ స్వామి గురించి కూడా రాశాను. అది క్రీస్తు సంఘానికే సూచన అని రాయలేదు నేను. అతడు ఈశ్వరపుత్రుడు, అగ్నిపుత్రుడు, వాయుపుత్రుడు అని రాయలేదు నేను. కనుక ఆ ఈశ్వరపుత్రుడు, అగ్నిపుత్రుడు, వాయుపుత్రుడు అనేవి క్రీస్తు సంఘానికి అన్వయించబడదగిన పోలికలని చెప్పారు. అంత అభిమానం నాకు. నేను ఎవరిని విమర్శించను. హిందువులకే తెలియనంత సమాచారం నాకు తెలుసు ఆంజనేయుడి గురించి. అదంతా నా గ్రంథంలో రాశా, విమర్శించను. కానీ బైబిల్ను మీరు ఎవరైనా విమర్శిస్తే ఆ సందర్భంగా నేను చెప్పాల్సి వస్తూ ఉంది. ఏంటంటే, మీరు చెప్పుకునే విషయాలకు పురాతత్వ శాస్త్ర ఆధారములు లేవు. బైబిల్లో చెప్పబడిన ప్రతి చిన్న విషయానికి హండ్రెడ్ పర్సెంట్ పురాతత్వ శాస్త్ర ఆధారములు ఉన్నవి. అందుకే బైబిల్ సత్యవేదము. చతుర్వేదములు నీ దగ్గర ఉండొచ్చు, నా దగ్గర సత్యవేదం ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.